ఇజ్రాయెల్ గనక మాపై అణుదాడి చేస్తే లేదా చెయ్యాలని ప్రయత్నాలు చేసినా సరే ఈ టెల్ అవీవ్ పై పాకిస్తాన్ అణుదాడి చేయడానికి వెనకాడదు. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి నూట డెబ్బై అణుబాంబుల్లో మాకు కూడా కొన్ని అణుబాంబులు ఇస్తుంది. ఈ అణ్వాయుధాలతో పాకిస్తాన్ ఖచ్చితంగా ఇజ్రాయెల్ పై దాడి చేస్తుందంటూ ఇరాన్కి చెందినటువంటి అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇరాన్కి చెందిన ఐఆర్సీజీ జనరల్ మొహసిన్ రజాయ్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశాడు. ఇజ్రాయెల్ మాపై అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్పై అణుబాంబును ప్రయోగిస్తుందని పాక్ నుంచి హామీ లభించింది అని మొహసిన్ అయితే వెల్లడించాడు. ఆయన ఇరాన్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో సభ్యుడు కూడా. అంతేకాదు, తుర్కియే, సౌదీ, పాకిస్తాన్ ఇతర దేశాలతో కలిసి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని మొహసిన్ అంటున్నాడు. కానీ ఆయా దేశాలు ఇరాన్ యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. వీటిల్లో ఒక్క దేశమైనా ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపితే రాత్రికి రాత్రే ప్రాంతీయ బలాబలాలు మారిపోతాయన్నాడు ఇతను. కానీ ఇప్పుడు అమెరికా ఏమంటుంది? పాకిస్తాన్ని కంట్రోల్ చేసేది అమెరికా, పాకిస్తాన్ని నడిపించేది అమెరికా, పాకిస్తాన్కి సపోర్ట్ చేసేది అమెరికా, పాకిస్తాన్కి ముష్టి వేసేది అమెరికా, మిగతాది చైనా. సరే, చైనాని పక్కన పెడదాం. ఇప్పుడు అమెరికా చెప్పే మాట పాకిస్తాన్ దాటుతుందా? ఇజ్రాయెల్ ఏ విధంగా ఇరాన్ పై దాడి చేస్తుందో అమెరి పాకిస్తాన్కి తెలియదా? ఒకవేళ పాకిస్తాన్ కనుక అమెరికా మాట కాదనకుండా ఇజ్రాయెల్ పై మేము దాడి చేస్తామని ఇరాన్కి మాట ఇస్తే అమెరికా ఊరుకుంటుందా? ఆ నూట డెబ్బై బాంబులకు సంబంధించినటువంటి ప్రతి విషయం అమెరికాకు తెలియకుండా ఉంటుందా? అసలు ఆపరేటింగ్ చేస్తున్నదే అమెరికా. ఇప్పుడు ఇరాన్ ఏమొచ్చేసి ఇలాంటి మాట్లాడడానికి ప్రధాన కారణం ఇజ్రాయెల్ భయపెట్టడానికే తప్ప పాకిస్తాన్ ఏదో మాట ఇచ్చిందని కాదు. పాకిస్తాన్ మాట ఇచ్చిందా లేదా అన్నది ఇజ్రాయెల్కి తెలియకుండా ఏముండదు, ఎందుకంటే అది మొత్తం అమెరికా కనుసన్నల్లో ఉంటది. ఒకవేళ పాకిస్తాన్ కనుక ఇరాన్కి ఒక్క అణ్వాయుధం ఇచ్చినా సరే పూర్తిగా పాకిస్తాన్ లేచిపోతుంది. అంతేకాదు, ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి ప్రకటనతో ఇప్పుడు పాకిస్తాన్ కూడా గలగలలాడిపోయాయి గులాబ్ జాములు. ఎందుకంటే పాకిస్తాన్కి ఇప్పటికే ఐఎంఎఫ్ ద్వారా ఒక బిలియన్ డాలర్లు ఇచ్చారు, మరొక వన్ పాయింట్ త్రీ బిలియన్ అంటే దాదాపు ఒక పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధమైంది ఐఎంఎఫ్, అది కూడా అమెరికా ప్రోద్బలంతో. సో ఇలాంటి పరిస్థితుల్లో కనుక నువ్వు ఎక్స్ట్రాలు చేసినా, ఇరాన్ దగ్గర నువ్వు పెంచే ఏదైనా కొంచెం సపోర్ట్గా మాట్లాడినా మొత్తం లేపేస్తాం, కాబట్టి నోరు మూసుకొని కూర్చో అనే అభిప్రాయంతో అమెరికా ఉంటుంది. కాబట్టి పాకిస్తాన్ ఇప్పుడు ఇరాన్కి సపోర్టు చేయలేదు, అలాగని అమెరికాకి వ్యతిరేకంగా వెళ్ళలేదు. కాబట్టి ఇరాన్ చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా అబద్ధ ప్రచారాలే.